ఈ సోషల్ మీడియా యుగంలో కూడా ఒక డిఫరెంట్ నెరేటివ్ను తీసుకొని వచ్చి తెలుగుదేశం పార్టీ మొదటి నుంచే అండి మేనేజ్మెంట్ మ్యానిపులేషన్స్లలో వాళ్ళకు మించిన వాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆ విధంగా చేస్తే మన మీద ఇప్పుడు మీరు సింపుల్ థింగ్ చెప్పండి, మనం చేస్తున్న ప్రతిదానికి శ్రీలంక శ్రీలంక అన్నారు.
అవును.
ఇప్పుడు వాళ్ళ సంగతి ఏం చెప్పండి, దగ్గర దగ్గర ఒకటిన్నర సంవత్సరము సంవత్సరం ఎనిమిది నెలలకే మూడు లక్షల కోట్లు చేసినారు.
హ్మ్.
అంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో చేయలేని పని ఏదైనా కానీ చంద్రబాబు చేసినాడు అంటే సంవత్సరం ఎనిమిది నెలల్లో అది అప్పు మాత్రమే తేవడంలో చంద్రబాబు మాత్రం చేయగలిగినాడు.
హ్మ్.
సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అన్న బాబు మొత్తం సంపద అంతా కూడా ఎక్కడ పోతుందో ఏమో తెలియదు కానీ మొత్తం అంతా అప్పులకే పోతుంది అనమాట. అప్పు తీసుకొని రావడం, అది ఎక్కడ ఖర్చు పెడుతున్నాడో తెలియటానికి కూడా పోతుంది.
కానీ కానీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మెడికల్ కాలేజీలకి ఈ పది ఇప్పుడు ఇచ్చేస్తున్నటువంటి పది మెడికల్ కాలేజీలకి ఐదు వేల కోట్లు అవుతుంది అని అంటుంది ప్రభుత్వం. ఐదు వేల కోట్లు అవుతుందని చెప్తున్నారు. రోజు మీరేమో ముప్పై మూడు లక్షల కోట్లు అప్పు చేశారంటున్నారు. అదే సమయంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా పదిహేడు వందల యాభై కోట్లతో అమరావతిలో పెడుతున్నారట. ప్రభుత్వం దగ్గర డబ్బు ఉందా లేదా?
అదే ఎగ్జాక్ట్లీ నేను అక్కడికే ఎన్టీఆర్ విగ్రహానికి పదిహేడు వందల యాభై కోట్లు కావాలి. అమరావతి ప్రాంతంలో దగ్గర దగ్గర ఇప్పటికీ అరవై వేల కోట్ల రూపాయల వరకు టెండర్లు కాల్ఫార్ చేసినారు వీళ్ళు, టెండర్స్ కాల్ఫార్ చేసినారు.
ఓకే.
సో ఇంత ఇంత డబ్బులు ఒక ప్రాంతంలో పెడుతున్నప్పుడు అసలు వైద్య రంగానికి మీద ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడం అంటే ఏంది నాకు అర్థం కావటం లేదు. ఇది భవిష్యత్తు తరాలకు చేసే ఇన్వెస్ట్మెంట్ కదా. మీరు గ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్ని ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం దానికి రెట్టింపు సీట్లు ఇప్పుడు తీసుకొని రావడం జరిగింది, డబుల్ డబుల్ సీట్స్ తీసుకొని రావడం జరిగింది. అయినా కానీ వాటి గురించి అది అవసరం లేదు అని చెప్పేసి నేను ఇప్పుడు మామూలుగా అమరావతిలో ఇప్పుడు జరుగుతున్న పని ఏంది, జేడీ జరుగుతుంది. మామూలుగా ఒక లేఅవుట్ వేయాలనుకో హైదరాబాద్లోనో బెంగళూరులోనో వాళ్ళు ఏమంటారు, నీ దగ్గర ల్యాండ్ ఉంటే ఎవడో డెవలపర్ వస్తాడు, జేడీ అడుగుతాడు, జాయింట్ డెవలప్మెంట్ అడుగుతాడు, ఫిఫ్టీ పర్సెంట్ నీకు ఇది layout development. Andhra Pradesh government real estate development చేస్తుంది తప్ప ఇంకా మిగతా ప్రాంతాలను కానీ విద్య వైద్యం గురించి కానీ పట్టించుకున్న దాఖలాలు ఎక్కడే కానీ కనపడటం లేదు.